ఇక తెలుగు ఇండస్ట్రీలో ఒకప్పుడు chiranjeevi, rajashekar, మోహన్ బాబు, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ ఒక ఊపు ఊపారని చెప్పవచ్చు. మరి ఇందులో ప్రస్తుతం చూసుకున్నట్లయితే rajashekar, మోహన్ బాబు అయితే సినిమాలో ఇన్యాక్టివ్గా ఉన్నారు. కానీ మిగతా హీరోలంతా కుర్ర హీరోలతో పోటీగా దూసుకుపోతున్నారు. అయితే వీరంతా మంచి ఫామ్లో ఉన్న సమయంలో chiranjeevi, rajashekarకి మధ్య అసలు పడేదే కాదట. ఇక ఇద్దరు ఎదురెదురుగా వస్తే తప్పకుండా ఏదో ఒక గొడవ జరిగేదట. మరి వీరిద్దరూ గొడవ మితిమీరిపోయి ఒక ఈవెంట్ లైవ్లోనే గొడవకు దిగారు. మరి ఆ విషయం ఏంటో చూద్దాం. హీరో rajashekar ఒక పెద్ద డాక్టర్. కానీ సినిమాలపై ప్రేమతో ఆయన ఇండస్ట్రీలోకి వచ్చి మంచి గుర్తింపు అయితే పొందారు. ఆయన చేసిన చాలా సినిమాలు ఇప్పటికీ ఎవర్ గ్రీన్ అనే చెప్పవచ్చు. కానీ నిర్మాణ రంగంలో అడుగుపెట్టి తీవ్రంగా అయితే లాస్ అయ్యారని చెప్పొచ్చు. మరి అలాంటి rajashekar ఏదైనా ముక్కుసూటిగానే మాట్లాడతారు. అయితే ఒక ఈవెంట్కు గాను rajashekar, chiranjeevi, కృష్ణంరాజు, మోహన్ బాబుతో పాటు పలువురు ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారట. ఇక ఈ ఈవెంట్కు గాను మీడియా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అయితే ఇదే సమయంలో అనూహ్యంగా rajashekar ఈవెంట్ మధ్యలో నుంచే లేచి వెళ్ళిపోయారట. అప్పుడు మెగాస్టార్ మైక్ తీసుకుని మాట్లాడుతూ ఇష్టం లేని ప్రోగ్రాంకి ముందుగానే రానని చెప్పాలి, వచ్చి గొడవ చేసి వెళ్ళిపోవడం మంచిది కాదని అన్నారు. ఇక అలా వెళ్ళిపోతున్న rajashekar మళ్ళీ వెనక్కి వస్తూ నాకు ఒక ఈవెంట్ అని చెప్పి మరో దగ్గరికి తీసుకొచ్చారు. ఇక్కడ నేను అనుకున్న విధంగా లేదు, ఇలా అబద్ధాల మధ్య నేను ఉండలేను అంటూ chiranjeeviపై fire అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక దీంతో chiranjeevi గారు ఏదైనా సరే పర్ఫెక్ట్గా మాట్లాడాలి, ఏదైనా సంఘం ఉంటే మాత్రం ఇతనిపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ కామెంట్స్ చేశారు. ఇక ఈ విధంగా లైవ్లోనే chiranjeevi, rajashekar గారి మధ్య కాస్త వార్ జరిగిందనే చెప్పవచ్చు. మరి ఇది అప్పట్లో పెద్ద సెన్సేషనల్గా వార్త అయితే మారింది. ప్రస్తుతం ఈ మాటలు మరోసారి సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి.